Chandrababu Naidu గారు పరిపాలన చేయడం జరిగింది. అదేవిధంగా ఒక 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరిపాలన చేయడం జరిగింది. కానీ ప్రత్యేక హోదా కానీ, పోలవరం కానీ, లేదా రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలు కానీ ఎటువంటివి కూడా కలగలేదు. మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో చూసినట్లయితే ఆ ఢిల్లీ నాయకుడు ఎవరైతే ఉన్నాడో అతని ప్రవర్తన, అతని మాట తీరు గల్లీ లీడర్ కంటే కూడా అధ్వానంగా ఉంది. దేశంలోని ఒక ప్రజల్ని విడదీసే, ప్రజల ద్వేషాలు రగిల్చే కార్యక్రమాలు చేయడము, మాటలు చెప్పడము, దేశ సంపద అంతా మన్మోహన్ గారు చెప్పారు, ముస్లింలకు పంచిపెడతారని అబద్ధాలు చెప్పడము, చిల్లర మాటలు చెప్పడము. ఎవరు కూడా ఇంతవరకు ఎంతమంది అయితే ప్రధానమంత్రులు అయ్యారో ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడలేదు. అదేవిధంగా ముస్లింల పైన కాశ్మీర్ ఫిలిం తీసి ఉద్యోగస్తులకు సెలవులు ఇచ్చి సినిమాలు చూడమని చెప్పి, అదేవిధంగా కేరళ ఫైల్స్ సినిమా తీసి, అదేవిధంగా తెలుగులో కూడా ఒక సినిమా చేసి ప్రజల్లో కొందరి పట్ల ద్వేషభావం కలిగే విధంగా చేయడము, ప్రజల్లో విచ్ఛిన్నం తీసుకురావడం అనేది విభజించు పాలించు అనే పాలసీ ఏదైతే ఉందో ఇది బ్రిటిష్ వాళ్ళది. కానీ వీరు వారి యొక్క వారసులు కాబట్టి విజయ్ మాల్యా కానీ, నీరవ్ మోడీ కానీ, ఈ మనువాదులు ఎవరైతే ఉన్నారో దేశాన్ని దోచుకున్న సంపద ఏదైతే ఉందో ఈ దేశాన్ని అంతా తీసుకుపోయి లండన్లో విలాసాలు చేస్తున్నారు. అందుకోసము ఈ మనువాదుల నుంచి ప్రభుత్వం తీసుకోవాలి అంటే, వారిని ఓడించాలి అంటే మన ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా లేని కేసులు పెట్టి ముఖ్యమంత్రులను, కేజ్రీవాల్ని కానీ, జార్ఖండ్ ముఖ్యమంత్రిని కానీ, ఇంకా వేరే ముఖ్యమంత్రులను కానీ జైళ్ళల్లో పెట్టి ప్రతిపక్షమే లేకుండా చేసి దుర్మార్గాలు, దౌర్జన్యాలు చేయడం ఇవన్నీ మనం ఈరోజు చూస్తున్నాము. అదేవిధంగా పెద్ద పెద్ద నాయకులపైన తప్పుడు కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి ప్రతిపక్షమే అనేది లేకుండా చేసి, అదేవిధంగా ఎన్ఆర్సీ, సిఏఏ లాంటి దుర్మార్గమైన చట్టాలు తీసుకొని వచ్చి ప్రజల్ని హింసించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ మనువాదులను మనం ఇంటికి పంపవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం సోదర మహాశయ ఆలోచించి ఈ రాష్ట్రంలో ఉండే పార్టీలు ఏవైతే ఉన్నాయో వారు వారి యొక్క స్వార్థ ప్రయోజనాలు చూసుకుంటారు కాబట్టి వాళ్ళపైన కేసులు నడవకుండా జైళ్ళలో వేయకుండా చూసుకుంటారు. కాబట్టి కేంద్రంలో పార్లమెంటులో ఎవరైనా మన మాట వినిపించాలి అంటే ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి ముఖ్యంగా మన షర్మిల గారు కడప పార్లమెంట్ మెంబర్గా ఎవరైతే ఎన్నిక చేస్తున్నారో, ఎన్నిక నిలబడినారో వారిని ఘనమైన మెజారిటీతో మనమందరం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేంద్రంలో ఎవరైతే మనువాదులు ఉండారో వాళ్ళందరినీ ఇంటికి పంపించవలసిన అవసరం ఎంత ఉందని మీకు అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఇప్పుడు యూత్ ఐడియల్
హలో, అందరికీ నమస్కారం అండి. మేడం వచ్చినారు కాబట్టి మేము మన కడప జిల్లా నుండి మన మేడం ఎంపీగా పోటీ చేస్తున్నారు. మనం గెలిపించే ప్రార్థన చేస్తున్నాము. మా యువకులకి మాకు ఏం అవసరమో, దీనిలో ఏమేమి ఉన్నాయో మేము ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ నోట్ చేసి మేడంకి ఇస్తున్నాము. టైం లేదు కాబట్టి తొందరగా ముగించేకి మేము మేనిఫెస్టో ఇస్తున్నాం మేడంకి. ఒకసారి మీకు విన్నపి మేడం, ఇది చూడండి మేడం, చూసి మాకు హెల్ప్ చేయండి.
సరే సరిపోయిందమ్మా. ఇక్కడ ఇచ్చి ఉన్న జిన్నా రోడ్డు, దస్కిరిపేట, మోడంపల్లి, నడంపల్లి ఈ ప్రాంత వాసులకందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. 13వ తేదీ మే సోమవారము. ఒక పక్క దౌర్జన్యకారులు, ఒక పక్క న్యాయం వైపు నిలబడిన వాళ్ళు, నిలబడిన మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ షర్మిలమ్మ గారు మీకోసం మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆయన భుజాన్ని ఎత్తుకొని కడప జిల్లాలో మన రాణగారు ఎంతోమందికి జీవితాన్ని ఇచ్చారు.